ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము 5 మంగళవారాల పాటు ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. అలా చేశారు అనంటే ఉన్నతమైన భవిష్యత్తు అనేటువంటిది మీ సొంతమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే దానికోసం అని చెప్పేసి చిన్న చిన్న పరిహారాలే తెలియజేస్తాను. ఆ పరిహారాలు అనేది తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకునేవి కూడా నేను ఎక్కువగా ఏం తెలియచేయను, సింపుల్వే తెలియచేయటం అనేది జరుగుతుంది. అందరూ బాగుండాలి అని చెప్పేసి ఈ పరిహారాలు తెలియచేయటం. మరి ఇప్పుడు ఎగ్జామ్ సీజను, దృష్టి అంతా మీ మీ పిల్లల మీద ఎక్కువగా ఉంటుంది. అందరికీ పేరెంట్స్కి ఇప్పుడు దగ్గరుండి బాగా చదివిస్తూ ఉంటారు. వాస్తవంగా అకాడమిక్ ఇయర్ నుంచి మొదటి నుంచి కూడా పిల్లల్ని బాగా చదివించడం, వాళ్ళ మీద శ్రద్ధ పెడితే ఎవరికి వాడు చక్కగా విద్యలో రాణించగలుగుతారు నాన్న. ప్రెషరు ఫోర్సు అనేది ఉండదు. మొదటి నుంచి కూడా చదవాలి. ఈ మధ్యకాలంలో మనం గమనిస్తున్నాం, <clears throat> మీరు చూడండి, ఫోర్సు ప్రెషర్ ఎక్కువై తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్నారు పిల్లలు. స్టూడెంట్స్ ఎక్కువ మంది సూసైడ్ చేసుకుంటున్నారు. మనసు కష్టం అనిపిస్తుంది. వినటానికి మనం వింటాము, లేదా న్యూస్లో 1-2 సార్లు వింటుంటాము, అయ్యో అనుకుంటాం, మర్చిపోతాం. కానీ తల్లిదండ్రులకు ఉంటుంది ఆ బాధ. వాస్తవంగా అది జీవితంలో అది పోయేది కాదు. తల్లిదండ్రులకి ఆ బాధ వర్ణనాతీతం. అలాంటి పరిస్థితి రాకుండా ఉండేందుకు స్కూల్ ఆర్ కాలేజ్ ఏదైనా సరే రీఓపెన్ చేశారు అంటే ఇక అప్పటి నుంచే మీరు చదువుకోవడానికి ప్రయత్నించండి. ఏ రోజు ఆ రోజు, ఏ రోజు ఆ రోజు కనుక మీరు కంప్లీట్ చేసుకున్నారంటే ప్రెషర్ అనేది ఉండదు, మైండ్కి ప్రెషర్ ఉండదు. అప్పటికప్పుడు లేకపోతే ఒక ఎగ్జామ్ పెడతారు, రాయమంటారు, ప్రీవియస్ పేపర్లు రాయమంటారు, లేదా డిక్టేషన్ చెప్తారు. మీకు కూడా ఒక విసుగు కోపము అనేది వస్తుంది. అందుకని ఎప్పుడైనా సరే నాన్న మొదటి నుంచి కూడా చదువుకోవటం అలవాటైంది అని అంటే మీకు పెద్ద ప్రెషర్ అనిపించదు, ఫోర్స్ అనిపించదు, చాలా సునాయాసంగా రాయగలుగుతారు. అలాగే విద్యలో రాణించాలంటే ఒక టెక్నిక్ ఉంటుంది నాన్న. ఎప్పుడైనా సరే ఎవరికైనా మాకు మా చిన్నప్పుడు బాగా చెప్పేవాళ్ళు టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ, టెక్స్ట్ బుక్ మొత్తం చదవమనేవాళ్ళు. కనీసం ఒక 5 సార్లైనా సరే, ఆ సంవత్సరం మొత్తం మీద ఒక 5 సార్లైనా సరే టెక్స్ట్ బుక్ మొత్తం చదవాలట. టెక్స్ట్ బుక్ మొత్తం చదివితే క్వశ్చన్ని ఎలా మార్చి ఇచ్చినా మీరు రాయగలుగుతారు. ఒకే సమాధానం ఉంటుంది, అదే ప్రశ్నని మార్చి మార్చి అడుగుతారు. సో టెక్స్ట్ బుక్ కనుక మీరు ఫాలో అయ్యారు, మొత్తం చదివారు అని అంటే ఏ క్వశ్చన్ని ఎలా తిప్పిచ్చినా రాయగల సమర్థత మీకుంటుంది. అందుకని ఎవరైనా సరే నాన్న ఫస్ట్ టెక్స్ట్ బుక్ చదవండి, ఇష్టంగా చదవండి, కష్టంగా ఫీల్ అవ్వద్దు. మీరు కష్టంగా ఫీల్ అవ్వద్దు, మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టద్దు, ఫ్యాకల్టీని ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళు ఫ్యాకల్టీ కూడా ఏమంటారు చాలా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఎవరికైనా సరే జరగరాని అన్యాయం జరిగింది, సూసైడ్ చేసుకున్నారు అని అంటే వాళ్ళు కూడా ఒక గిల్టీనెస్ ఉంటుంది, ఒక గిల్టీ ఫీలింగ్ వాళ్ళలో ఫ్యాకల్టీ కూడా చాలా ఫీల్ అవుతారు. అయ్యో మనం ఏమన్నా ప్రెషర్ చేసామా వాళ్ళని, మన వల్ల ఏమన్నా అలా జరిగిందా, వాస్తవంగా వాళ్ళు కూడా చాలా బాధపడతారు నాన్న. ఎవ్వరు కూడా మైండ్కి అంత సీరియస్ తీసుకోవద్దు. మొదటి నుంచి కొంచెం కొంచెం చదువుతూ ఉండండి, మీకు ప్రెషర్ ఉండదు నాన్న. వాస్తవంగా తెలియజేస్తున్నా. ఈ మధ్య కాలంలో ఎక్కువ విన్నాం కాబట్టి ఒక అమ్మగా చాలా బాధ అనిపిస్తుంది.
అసలు వాస్తవంగా నా దగ్గర జాతకాలకు వచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. అలా అది మనసు కష్టం అనిపిస్తుంది. మా బాబు సూసైడ్ చేసుకున్నాడు, మా అమ్మాయి సూసైడ్ చేసుకుంది, ఇలాంటివి విన్నప్పుడు మనసు కష్టం అనిపిస్తుంది. కానీ ఎప్పటికప్పుడు చదువుకోండి నాన్న. మీ మనసుకి మరీ కష్టం అనిపించింది అంటే ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పండి, మీరు తల్లిదండ్రులకు చెప్పండి. పేరెంట్స్ కూడా అంత ప్రెషర్ అనేది కూడా దయచేసి పెట్టద్దు పిల్లలకి. చదువుతారు తప్పనిసరిగా, పిల్లలు చదువుతారు, కాంపిటీషన్ యుగం కరెక్టే, కానీ అంత ప్రెషర్ తీసుకోకండి నాన్న. మేము అనకూడదు కానీ ఒక 90% అంతవరకు చూసుకోండి చాలు. బాగా మెరిట్ ఉన్నారంటే 90% ప్లస్ ఉంటే చాలు, అంతే తప్పించి వాళ్ళకి 95 వచ్చింది, వాళ్ళకి 96 వచ్చింది, నీకు తక్కువ వచ్చింది. దయచేసి ఎగ్జామ్ సీజన్లో నేను ఎప్పుడు చెప్తా, మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా, కంపేర్ చేయకండి. పిల్లల్ని మరో పిల్లలతో పోల్చొద్దు దయచేసి. వాళ్ళ కజిన్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరు ఎవరితో పోల్చకండి దయచేసి, అస్సలు పోల్చొద్దు. ఒక తల్లి కడుపున పుట్టిన పిల్లలే ఒకలాగా ఉండరు, అలాంటిది అందరి పిల్లలు ఒకలా ఎలా ఉంటారు అసలు? పెద్దయ్యాక కాస్త వయసు పెరుగుతూ ఉన్న కొద్దీ వాళ్ళకు కూడా బ్రెయిన్ పెరుగుతుంది నాన్న, చదువు మీద ఇంట్రెస్ట్ శ్రద్ధ చూపిస్తారు. కానీ ఫోర్స్ చేయకండి దయచేసి. పేరెంట్స్కి మరీ మరీ చెప్తున్నాను, ప్రెషర్ పెట్టద్దు. చదువుతారు కానీ దయచేసి ప్రెషర్ వద్దు. స్టూడెంట్స్ కూడా చెప్పేది దీన్ని అడ్వాంటేజ్ తీసుకోకూడదు ఎప్పుడు కూడా. ఏ రోజు ఆ రోజు కంప్లీట్ చేస్తే మీకు కూడా ప్రెషర్ ఉండదు నాన్న. ఎగ్జామ్స్ అప్పుడు ప్రెషర్ ఉండదు. ఎందుకంటే నా నోటీసులో నెంబర్ ఆఫ్ విన్నా నేను, ఒక అమ్మగా మనసు కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, అందుకని చెప్పాల్సి వచ్చింది. సరే, 5 మంగళవారాల పాటు కనుక వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. కోతులకు బెల్లం పెట్టండి, మీ పిల్లలతోటో మీరో ఎవరో ఒకళ్ళు కొంచెం బెల్లం ఇట్లా కోతులకు తినిపించండి చాలు. మరొకటి ఏంటంటే అరటి పండు అనేటువంటిది బీద వాళ్ళకి, పేదవాళ్ళకి పంచిపెట్టండి తలా ఒకటి చొప్పున. ఇప్పుడు మన ఇంటికి వచ్చి వెళ్ళే వాళ్ళకి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తాం కరెక్టే. అదే పళ్ళు అనేటువంటివి, పళ్ళలో ఇంకా అరటి పండు అనేటువంటిది పేదవాళ్ళకి పంచిపెట్టండి తలా ఒకటి. నిజంగా ఆ రిజల్ట్ నేను మాటలతో చెప్పడం కాదు, ప్రాక్టికల్ గా మీకే తెలుస్తుంది. మంచి రిజల్ట్ వస్తుంది నాన్న. మీ స్తోమత కొద్ది, మీ శక్తి కొద్ది పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలా పెడుతున్నారు అని అంటే మాత్రం భగవంతుడి దయ వల్ల మీకు మంచి భవిష్యత్తు, ఉజ్వలమైన భవిష్యత్తు అంటారు చూడండి, అలా ఉంటుంది. అంతే తప్పించి నెగటివ్ ఆలోచించద్దు, నెగటివ్ అసలు ఆ థాట్ రావద్దు, నెగటివ్ అనే భావనే ఉండద్దు. ఎగ్జామ్కి వెళ్లే ముందు నోట్లో చిటికెడు పంచదార వేసుకుని వెళ్ళండి. ఓం నమశివాయ, ఓం నమశివాయ అనే ఈ మంత్రాన్ని మానసికంగా చాంటింగ్ చేసుకోండి. బయటికి అనకలి పెదం కదలద్దు, మనసులో అనుకోండి ఓం నమశివాయ, ఓం నమశివాయ అని చాలు. అలా అనుకుంటున్నారు అని అంటే క్వశ్చన్ పేపర్ మీరు ఇలా చూడగానే చాలా ఈజీగా అనిపిస్తాయి. ఎగ్జామ్కి వెళ్లే ముందు ఎవరితో మాట్లాడకండి. ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్లే ముందు అసలు ఎవరితోటి మాట్లాడకండి. సైలెంట్గా మీ పని మీరు చేసుకోండి. ఏది దాని అర్థం మీ బ్రెయిన్లో మీరు చదువుకున్నది రివిజన్ చేసుకోండి. ఎవరితో మాట్లాడద్దు. కొంతమంది మిస్గైడ్ చేస్తారు, స్నేహితుల్లోనే కన్ఫ్యూజ్ చేస్తుంటారు కొద్దిమంది. మనకు మనుషులు, మీ స్నేహితులందరూ మంచివాళ్ళు కరెక్టే, కానీ వాళ్ళ మనసులో ఏముంటుందో ఎవరికి తెలియదు. అందుకని ఎవరు ఎవరితో మాట్లాడద్దు, సైలెంట్గా వెళ్ళండి, ఎగ్జామ్ రాయండి, రండి. ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది మాత్రం ఎప్పుడూ తెలియజేస్తుంటా, ఒక్కటి మెడలో ధరించండి, మంచిది. అది మెడలో ధరించటం వలన యథార్థంగా చదివింది చదివినట్టుగా గుర్తుంటుంది, తెలివితేటలు జ్ఞానము డెవలప్ అవుతుంది. అలాగే చివరిగా తెలియచేసేది, ఈ నెలలో, ఈ మార్చి, ఈ 2025వ సంవత్సరం ఈ మార్చి నెలలో 16వ తారీఖున వైజాగ్ అందుబాటులో ఉంటాను ఆదివారం రోజు. అలాగే మార్చి 17 సోమవారం రోజున రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. మార్చి 18వ తారీఖు మంగళవారం రోజున విజయవాడలో అందుబాటులో ఉంటాను. ఏప్రిల్ 13వ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఆయా ప్రాంతాల వాడు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాడు కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి ప్రయత్నం చేయండి. నాన్న, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.